Sir, నేను మల్లాపురం రాజశేఖర్. నేను Mallapuram Insurance And Allied Services వ్యవస్థాపకుడిని. And so నేను ఇన్సూరెన్స్ సర్వీసెస్ అన్నీ చేస్తుంటానండి. మా జ్యోతి బాలమందిర్ హై స్కూల్లో నేను చదివాను. అక్కడ మాకు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఉండేవన్నమాట. దాంట్లో మాకు శంకరయ్య సార్ అని చెప్పేసి ఒక సార్ ఉండేవారు. ఆయన మాకు ఏంటంటే మా స్కూల్ అయిపోయిన తర్వాత ఆంధ్ర బాలానంద సంఘంలో యాక్టింగ్ టీచ్ చేసేవాళ్ళు అనమాట. సో ఆయన మాకు స్కూల్లోనే ఉండేవాళ్ళు. మా స్కూల్ అయిపోయిన తర్వాత కొంతమంది పిల్లలతో ఆయన చేయిస్తూ ఉంటే చూసి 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 ఒకసారి నేను ఆయన్ని, సార్ నేను కూడా చేస్తాను, నేను కూడా చేస్తాను అంటే ఆయన స్కూల్లో మాకు సాంస్క్రిట్ నేర్పించేవాళ్ళు అనమాట. సో ఫస్ట్ టైము భగవద్గీత శ్లోకాలు అవి నేర్పించి ఆంధ్ర బాలానంద సంఘంలో కాంపిటీషన్కి తీసుకెళ్ళాను నన్ను. ఇది నేను అప్పుడు 6th క్లాస్లో ఉన్నాను. సో ఫస్ట్ టైం వెళ్ళి అసలు ఏం చేయాలో తెలియదు, అందరు లైన్గా పిలిచారు, వెళ్ళాము, శ్లోకాలు చెప్పాము, వచ్చాము. నాకు ఫస్ట్ టైము ఒక ప్రైజ్ వచ్చింది, సెకండ్ కన్సులేషన్ ప్రైజ్, అది కూడా ఇంతే చిన్న కప్పు, ఇప్పటికీ ఉంటుంది నా దగ్గర. నా దగ్గర ఎన్ని ప్రైజ్ వచ్చాయో, కాకపోతే ఇప్పటికీ ఆ ఫస్ట్ కప్ అనేది మట్టుకు ఒక అనుభూతి, అది చెప్పలేని అనుభూతి అనమాట. సో అలా నాది ఎక్స్ట్రా కరిక్యులర్ దాంట్లో స్టార్ట్ అయింది. అక్కడ నాకు ప్రైజ్ వచ్చిన తర్వాత ఇంకా నాకు స్కూల్లో రెగ్యులర్గా భగవద్గీత శ్లోకాలు మాకు ప్రేయర్లో చెప్తారనమాట. అక్కడ నేను వెళ్ళి చెప్పేవాడిని. ఓకే, అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఆ తర్వాత ఆయనే యాక్టింగ్లోకి ఎవరైనా వస్తారా అని చెప్పేసి ఒక ఎమ్మెల్యే రోల్ నా కోసం ఒక డ్రామా కాంపిటీషన్లో క్రియేట్ చేసి అక్కడ నన్ను పెట్టారు. పెడితే నాకు బ్యూటీ ఏంటంటే అసలు ఆ మొత్తం డ్రామాలో నేను ఎప్పుడు ఎంటర్ అవ్వాలి, ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి అనేది కూడా నాకు తెలియదు. అయితే ఆయన చెప్పారు, అరే నేను ఇలా చెప్తాను, నీ సైడ్ నుంచి వెళ్ళి హాఫ్ స్టేజ్ దాటకుండా, ఫస్ట్ టైం మన త్యాగరాయ సభలో ఆరంగేట్రం జరిగిందనమాట. అక్కడే స్టార్ట్ చేశాను నేను. సో వెళ్ళాము, చెప్పాము, వచ్చాము. 2 సార్లు వెళ్ళాలన్నమాట. మళ్ళీ తర్వాత చెప్పారు, అరే వెనకాల బ్యాక్ స్క్రీన్ ఉంటుంది, నువ్వు ఇలా ఇక్కడి నుంచి నువ్వు వెనకాల నుంచి ఇలా పరిగెత్తుకుంటూ వచ్చేసి ఈ ఫస్ట్ డైలాగ్ అయిపోయిన తర్వాత సెకండ్ డైలాగ్ నేను చెప్తాను, అప్పుడు వెళ్ళి ఈ సగంలో చెప్పేసి వెనక్కి వచ్చేసి అన్నారు. అండ్ స్టార్ట్ అయ్యే ముందర ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఒరే నువ్వు ఆడియన్స్ని చూడకు చెప్తున్నప్పుడు, ఆడియన్స్ని చూస్తే మళ్ళీ నీకు టెన్షన్ వస్తుంది, ఎప్పుడైనా కూడా ఆడియన్స్ లాస్ట్ రో ఉంటుంది కదా, ఆ రో పైన చూసి మాట్లాడని చెప్పారు. సో ఆయన అప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ అనమాట. అలాగే చెప్పాము, చేసాము, వచ్చేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ స్కూల్లో అనౌన్స్ చేశారు, ఏంటి నాకు బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్ వచ్చింది. <laughs> సో అలా నా యాక్టింగ్ స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఆంధ్ర బాలానంద సంఘంలో ఉండడం వల్ల మన మెజిషియన్ పట్టాభిరామ్ గారితో, మిమిక్రీ శ్రీనివాస్ గారితో, అండ్ వాళ్ళు ఎక్కడైనా ప్రోగ్రామ్స్ చేస్తుంటే వాళ్ళ పక్కన మోనో యాక్షన్ చేసేవాడిని. అండ్ జీవీఎన్ రాజు గారు, Limca book of world records GVN Raju గారితో కూడా నేను స్టేజ్ షేర్ చేశాను. ఆయనతో నేను చిన్నగా ఉన్నప్పుడు స్టేజ్ షేర్ చేశాను. ఆ తర్వాత ప్రొఫెషన్లో కూడా మేమిద్దరం ఒకే కంపెనీలో వర్క్ చేశాం. తర్వాత ఆయన సీనియరు, నేను ఆయనతో పాటు ఆయన టీంలో నేను ఉండేవాడిని, జీవీఎన్ రాజు గారు.